జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గత తొమ్మిది రోజుల కింద జరిగినట్టు పడ్డటువంటి భారీ వర్షాలతోటి మరి అత్యధికంగా ఈ తెలంగాణలో అత్యధికంగా నష్టపోయింది ఎల్లారెడ్డి రైతులు. ముఖ్యంగా తాడ్వాయి, రాజంపేట, లింగంపేట, ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట రైతులు అత్యధికంగా నష్టపోయినారు. మరి ముఖ్యమంత్రి గారు ఏదో వచ్చి హెలికాప్టర్లు వచ్చి ఒక్క దగ్గర ఒక చిన్న ఆర్అండ్బి బ్రిడ్జిని, చిన్న లింగంపల్లి దగ్గర చిన్న బ్రిడ్జి ఉంటుంది, కోటి రూపాయలతో అయిపోయే బ్రిడ్జిని చూసి నేను కామారెడ్డికి వెళ్ళిపోదంటే కుదరదు. ముఖ్యంగా రాజంపేట మండలంలో కొండాపూర్లో రెండు చెరువులు, ఒకటి ఊర చెరువు, ఒకటి లింగాల చెరువు, రెండు తెగిపోవడం. మరి అదేవిధంగా ఎల్లాపూర్ తాండా, నడిమి తాండా, గుడి తాండా, శేర్శంకర్ తాండా, ఇవన్నీ కూడా తాండాలు చాలా నష్టం జరిగింది. మరి చెరువు తెగిపోవడంతో పాటు ఒక్కొక్క మన పొలాలలో మట్టి వేరకపోయింది. ఇవన్నీ తీయాలంటే కూడా ఖర్చుతో కూడుకుంది. మరి అదేవిధంగా లింగంపేట మండలంలో పుల్కంపేట, కన్నాపూర్లో ఉన్నటువంటి దాదాపు మూడు వేల ఎకరాలకు నీళ్లు అందించినటువంటి ఏదైతే చౌదరి చెరువు ఉందో అది కూడా కొట్టుకుపోవడం జరిగింది. చాలా నష్టం జరిగింది. అక్కడ కూడా దాదాపు పది కిలోమీటర్లు ఇసుక మెట్టలతోటి పొలాలన్నీ నిండుకపోయినాయి. అవి కూడా అవి పరిశీలించకుండా ఎక్కడో చిన్న ప్రాంతాన్ని పరిశీలించిపోతే కాదు, ఎల్లారెడ్డి మండలంలోని తిమ్మాపూర్ చెరువు తెగిపోవడం, పెద్ద చెరువు, అది కూడా తిమ్మాపూర్ చెరువు తెగిపోవడం. అదేవిధంగా కళ్యాణి కావచ్చు, అడవిలింగాల, తిమ్మారెడ్డి, అన్నాసాగర్ ఆ గ్రామాలలో చాలా వందల ఎకరాలు మరి నష్టం జరిగింది. అవి చూడ అవి చూడాలి. మరి అదేవిధంగా నాగిరెడ్డిపేట మండలంలో ఉన్నటువంటి మరి పటేల్ చెరువు దిగడంతో నాగిరెడ్డిపేట, గోపాల్పేట, చీనూరు, వాడి, మరి అదేవిధంగా తాండూరు, వెంకంపల్లి, ఆత్మకూరు, మాటూరు మాసన్పల్లి ప్రాంతంలో గత పదిహేను రోజుల నుంచి నిజాం సాగర్ బ్యాక్ వాటర్ తో బ్యాక్ వాటర్ తోటి పంట మునిగింది. దాంతో పాటు ఈ పటేల్ చెరువు దిగడంతో పాటు అన్నింట్లో ఇసుక మెట్టాలు పెట్టడం, మరి అక్కడ కూడా చాలా వేల ఎకరాల్లో నష్టం జరిగింది. మరి ఈ రోజు ముఖ్యమంత్రి వస్తుందని చెప్పి ఆగ మేఘాల మీద నిజాం సాగర్ డోర్ తెరిచి ఇలా వాటర్ దిగిపోయింది. పోయి చూస్తే కింద మొత్తం పొలాలన్నీ కూడా మురిగిపోయినాయి. అవి పరిశీలించకుండా ఏదో ఆపద మొక్కలకు వచ్చి ఆడ పోయి పోతా అంటే కుదరదు, లింగంపేటకు వచ్చి పోతా అంటే కుదరదు. నాగిరెడ్డిపేట మండలం, ఎల్లారెడ్డి మండలం కూడా విజిట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. విజిట్ మరి ముఖ్యమంత్రిని కలిసి మేము వినతి వినతి పత్రం ఇద్దామనుకుంటే మరి పోలీసు వాళ్ళని పెట్టి మమ్మల్ని హౌస్ అరెస్టులు చేసి మా స్థానిక నాయకులతో కలిసి మేము నా ఎల్లారెడ్డికి వెళ్ళి, లింగంపేటకి వెళ్ళి ముఖ్యమంత్రిని కలుద్దాం అనుకుంటే పోలీసు నిర్బంధాలు పెట్టుకుంటా ఇక్కడ మమ్మల్ని మాతో పాటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట, లింగంపేట, మరి తాడ్వాయి కార్యకర్తలందరినీ అరెస్టులు చేసుకుంటున్నారు. ముఖ్య ఇదే నా ప్రజాపాలన. ముఖ్యమంత్రిని అడుగుతున్నాం, ప్రజాపాలన అంటే హౌస్ అరెస్టులు చేయడమా? అంటే నిన్ను ప్రశ్నించద్దా? నువ్వు చేసిన తప్పులు అడగద్దా? ఇవే నన్ను నీ ప్రజాపాలన? మేము డిమాండ్ చేస్తున్నాం ఎల్లారెడ్డి రైతుల పక్షాన నువ్వెంత పోలీస్ నిర్బంధాలు పెట్టినా మేము వదలము, ప్రజల పక్షాన గొంతెత్తి మాట్లాడతాం. తొందరలోనే ఇప్పుడు గిట్ట ఇవాళ రెండు వందల కోట్ల ప్యాకేజీ ఇట ప్రకటించకపోతే వెంటనే ఎల్లారెడ్డి రైతులందరినీ ఏకం చేసి మరి పెద్ద ఎత్తున మేము ధర్నాకు రోడ్ల మీదకి వచ్చి రైతులందరినీ వచ్చే వాళ్ళకి న- ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపరిహారం వచ్చే వరకు ఆ ప్ర- రైతుల పక్షాన పోరాటం చేస్తే బీఆర్ఎస్ పార్టీ పక్ష- ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. వెంటనే ఈ రోజు కామారెడ్డికి వచ్చి రెండు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.